విక్కీ తన రూమ్లో అలా నిల్చొని ఉంటాడు. ఇంతలో పద్మావతి అక్కడికి టిఫిన్ తీసుకొని వచ్చి సారు టిఫిన్ తీసుకోండి సారు అని చెప్పి అంటుంది. ఇక విక్కీ అయితే ఆ ప్లేట్ని కోపంతో విసిరేస్తాడు. అది చూసి పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి సారు ఏం చేస్తున్నారు సారు, ఎందుకు ఇలా ఎంత కోపం పడుతున్నారని చెప్పి అంటూ ఉంటే అసలు నీ వల్ల ఇదంతా జరిగింది, ఇక నుంచి నీ దారి వేరు నా దారి వేరు, మన ఇద్దరం విభిన్న రూపాలు మాత్రమే అని చెప్పి విక్కీ గట్టిగా అరుస్తూ ఉంటాడు. దాంతో పద్మావతి అయితే సారు అసలు ఏం జరుగుండేది అంటే ఆ మురళీకృష్ణ నాకు వీడియో కాల్ చేసి ఉండాడు, నువ్వు కానీ కేసు విత్డ్రా చేసుకోకపోతే మీ వదిన్ని చంపేస్తానని నాకు వార్నింగ్ ఇచ్చాడు, అందుకే అలా చేశాను సారు అని చెప్పి పద్మావతి విక్కీతో అంటూ ఉంటుంది. దాంతో విక్కీ అయితే ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు దాన్ని నాకు కూడా చెప్పాలి, చెప్పకుండా నీ నిర్ణయం నీవే తీసుకుంటే ఇలానే ఉంటుంది పరిస్థితి. ఇక నుంచి నువ్వు వేరు నేను వేరు అన్నాను కదా, వెళ్ళు, నీ దారి నీది నా దారి నాది అని చెప్పి విక్కీ పద్మావతితో అంటాడు. దాంతో పద్మావతి చాలా బాధపడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.